నమస్కారం అండి. నేను తహసీల్దార్ పెదనందిపాడు. మీకు పెదనందిపాడు ప్రజలకి, రైతులకి తెలియపరిచేది ఏంటంటే, ఇప్పుడు మనకి ఒక ఏడు ఊళ్ళకి పాస్బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కోసం గవర్నమెంట్ వారు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మన ఏడు ఊళ్ళు అంటే పెదనందిపాడు, వరగాని, పుసులూరు, జీజీపాలెం, అర్నపర్రు, ఈ గ్రామాలన్నింటిలోనూ మనకు పాస్ పుస్తకాలు డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉన్నాయి. దానికి చేయాల్సింది ఏంటంటే, ఎవరైనా పేరు తప్పులు కానీ, ఫోటో తప్పులు కానీ, లేదా మొబైల్ నెంబర్ కానీ, ఆధార్లు కానీ, లేదు అని అంటే మీ ఎక్స్టెన్స్లో ఏమైనా సమస్యలు ఉన్నా కానీ, డైడ్ కేసెస్ ఉన్నా కానీ, ఏ ఉన్నా కూడా మీరేమైనా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది అని అనుకుంటే మీ యొక్క పాస్ పుస్తకాలు, మీ డాక్యుమెంట్స్, మీకు సంబంధిత పత్రాలు తీసుకొని సంబంధిత సచివాలయం విఆర్ఓ నన్న కలవండి, లేదు అంటే తహసీల్దార్ ఆఫీస్ కన్నా రండి. మీ యొక్క తప్పులని సరి చేసుకుంటే, తప్పులు సరిచేసిన కొత్తది ఎర్రర్ ఫ్రీ, ఎటువంటి తప్పులు లేని పాస్బుక్స్ ఇవ్వడానికి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఎవరైనా తప్పులు పొరపాట్లు ఈ ఏడు ఊళ్ళల్లో ఉన్నాయి అనుకుంటే మీరు వెంటనే మీ సంబంధిత పత్రాలు తీసుకొని మమ్మల్ని కలిసి ఆ తప్పులు సరిచేయించుకోవాల్సిందిగా కోరడమైనది. నమస్కారం.